హాయ్, హలో, నమస్తే, welcome to our channel M D C vlogs. నేను మీ మధుబాబు పడిగల. డిటిహెచ్ కనెక్షన్ వాడే వినియోగదారులు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఎక్కువ ఏంది అంటే, వారి రీఛార్జ్ అయిపోయిన తర్వాత రెన్యువల్ చేయడానికి సబ్స్క్రైబర్ ఐడి నెంబర్ ఎక్కడ ఉంది అనే తెలియక చాలామంది ఇటువంటి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రిజిస్టర్ మొబైల్ నెంబర్ ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఒకే నెంబర్ మీద రెండు లేదా మూడు కనెక్షన్లు ఉన్నప్పుడు ఏ సెటాప్ బాక్స్ది ఏ సబ్స్క్రైబర్ ఐడి అని తెలుసుకోవడం ముఖ్యం. ఆ విధంగా సబ్స్క్రైబర్ ఐడి తెలుసుకుని రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి రీఛార్జ్ సమస్యలు రావండి. ఉదాహరణకు మనము TATA PLAY డిటిహెచ్ తీసుకుంటే గన టాటా ప్లేలో ఏ విధంగా ఐడి నెంబరు తెలుసుకోవాలి అంటే జస్ట్ రిమోట్లో ఎల్లో బటన్ ప్రెస్ చేయాలండి. జస్ట్ రిమోట్లో ఎల్లో బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే సరిపోతుంది. మీకు టీవీలో స్క్రీన్ మీద ఈ విధంగా డిస్ప్లే వస్తుందండి. స్క్రీన్ మీద ఫస్ట్ ఆప్షన్ my information లేకి వెళ్తే గన దానిలో మళ్ళీ మూడు ఆప్షన్లు వస్తాయండి. Urgent payment, your R M N, R M N అంటే రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండి. తర్వాత ఆప్షన్ TATA PLAY హెల్ప్ అని వస్తుంది. ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి అర్జెంట్ పేమెంట్ మీద క్లిక్ చేస్తే గన టీవీలో స్క్రీన్ మీద ఈ విధంగా వస్తుందండి. ఇది రీఛార్జ్ డేట్ను ఫస్ట్ చూపిస్తుంది మీకు. డ్యూ డేట్ ఎప్పుడు ఉంది అనే దాని గురించి చూపిస్తుంది. దాని పక్కనే వచ్చేసి స్పీడో మీటర్ ఉంటుంది. దాంట్లో డేస్ చూపిస్తుందండి. ఇన్ని రోజులకి అయిపోతుంది అని చూపిస్తూ ఉంటుంది. దాని కిందే స్కానర్ కూడా ఉంటుంది మీకు. ఈ స్కానర్ ద్వారా కూడా మీరు పేమెంట్ ఒకవేళ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మీకు ఫోన్పే, గూగుల్ పే గురించి ఐడియా ఉంటేనే ఈ పేమెంట్ చేయండి. లేదంటే మళ్ళీ బ్యాక్ వస్తే కనుక మీకు టీవీలో బాటమ్ సైడ్ ఎస్యుబి ఐడి అంటే సబ్స్క్రైబర్ ఐడి నెంబర్ అని చూపిస్తూ ఉంటుంది. ఇది మీ సెటప్ బాక్స్ యొక్క సబ్స్క్రైబర్ ఐడి నెంబర్ అండి. దీని ద్వారా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చును. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అనుకుంటే
Like, comment, share and subscribe. Thanks for watching this video.